BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. తీరానికి సమీపిస్తున్న కొద్దీ బీతావాహంగా మారుతుంది. ఇప్పటికే పలు చోట్ల వర్షాలు పడుతూనే ఉన్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం మారిపోయింది. విశాఖ కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం మొదలైంది. అతి భారీ వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం వణికిస్తోంది. రేపు 110 కిలోమీటర్ల వేగంతో తీవ్ర ప్రభావం చూపే ప్రమాదం ఉందన్నారు అధికారులు. అన్ని జిల్లాల కలెక్టర్లను కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. బంగాళాఖాతంలో అతి తీవ్ర తుఫాన్ మొంథా మరింత ఉగ్రరూపాన్ని దాల్చింది. ఇక తీరానికి సమీపిస్తున్న కొద్దీ బీతవాహంగా మారుతున్నట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికే పలు చోట్ల వర్షాలు కూడా పడుతున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ తో ఒక్కసారిగా ఏపీలో వాతావరణం మారిపోయింది. విశాఖ కోస్తా జిల్లాలో తీరం వెంట వర్షం మొదలైనట్టుగా తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
లావణ్య, ఏపీలో నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండ తుఫానుగా బలపడింది. అయితే 710 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రేపు ఉదయానికి ఇది తీవ్ర తుఫానుగా మారింది. రాత్రి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. నేడు కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలో అతి భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. 22 జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా చేసింది వాతావరణ శాఖ. అయితే ముందు తుఫాన్ ప్రభావం ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం వెల్లడించారు. రాబోయే 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల పలు చోట్ల ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ప్రస్తుతం తుఫాన్ చెన్నైకి 480 కిలోమీటర్లు, కాకినాడ 530 కిలోమీటర్లు, విశాఖ 500 దూరం కేంద్రం క్రితం కూడా ఉంది. అయితే మొత్తం తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో, కాకినాడలో సోమవారం ఉదయం చిరుజల్లులు పడక ఉదయం 10 గంటల తర్వాత వర్షం తీవ్రత పెరిగింది. ప్రస్తుతం మొంథా తుఫాన్ ప్రభావంతో మొదలైంది. భారీ ఎదురుగాలితో వర్షం పడుతుంది. సముద్రం దగ్గర వాతావరణం అల్లకల్లోలంగా మారింది. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు కూడా సూచించారు. అయితే ప్రధానమంత్రి కూడా ఆరా కూడా తీశారు. చంద్రబాబు నాయుడు కూడా ఫోన్ తీసి కూడా ఆరా తీశారు. కేంద్రం కూడా సహాయాలు కూడా అందిస్తామని కూడా చెప్పారు. అయితే తుఫాన్తో చంద్రబాబు నాయుడు కలెక్టర్, ఎస్పీలు, ఇతర అధికారులతో కూడా సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. పురాణ కేంద్రాలు ఒకే కుటుంబానికి కూడా 3000 చొప్పున నగదు, 25 కేజీల బియ్యం సహా నిత్యావసరాలు పంపిణీ చేయాలని ఆదేశించారు. మెడికల్ క్యాంపులు నిర్వహించాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించాలని సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ చెరువులు, కాలువ గట్లు తెగిపోకుండా చూడాలని, ప్రజలు కూడా బయటకు రాకూడదు, ఎటువంటి పరిస్థితులు రాకూడదని కూడా చంద్రబాబు నాయుడు కూడా ఆదేశించారు. అది ఆంధ్రప్రదేశ్ బాధ్యతల సహాయం కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవాలని కూడా అభ్యర్థన చేశారు. విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం వెల్లడించి రాబోయే 24 గంటల్లో కూడా భారీ వర్షాలు కూడా పడతాయి. ఈ నేపథ్యంలో కూడా అన్ని ఏర్పాట్లు కూడా తగినట్టు కూడా చేయాలని అధికారులు కూడా ఇప్పటికే సూచించారు. అయితే తుఫాను ప్రభావం ఆంధ్ర వైపు దూసుకొస్తుంది.
రైట్ మధు, అంటే అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
దీంతో
జిల్లా కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. మరి అక్కడ పరిస్థితి ఎలా ఉంది అసలుకి?
ఇప్పటికే చంద్రబాబు కలెక్టర్ సమస్య చేశారు. అందుకు ప్రత్యేక అధికారులు కూడా ప్రతి జిల్లాకు నిర్ణయించారు. ఎదురుగాలతో వర్షం కురిసిన వెంటనే అప్రమత్త ప్రభుత్వం చర్యలు కూడా చేపట్టింది. అయితే తుఫాను కారణంగా ప్రయాణికుల భద్రత దృష్టిలో పెట్టుకుని అంటే రైళ్లు కూడా 43 రైళ్లు కూడా రద్దు చేసినట్టు కూడా తూర్పు కోస్తా రాయలసీమ కూడా ప్రకటించింది. అయితే గోదావరి ఉదయ ఎక్స్ప్రెస్ లో విశాఖపట్నం, తిరుపతి ఎక్స్ప్రెస్ సెంట్రల్ ఎక్స్ప్రెస్ బండ్లు కూడా నిలిపేశారు. 27, 28, 29 విశాఖలో వీలుగా సాగే రైళ్లు కూడా ఆపేశారు. మొత్తం ఈ నెల 27, 28 తేదీలో తుఫాను తిరుపతి జిల్లాలో కూడా ఉండడంతో భారీ నుంచి అతి భారీ కూడా వర్షాలు కురుస్తున్న సూచనతో అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాలను కూడా జలమయం కాకుండా ఎటువంటి రాబోయే 24 గంటలు అత్యంత భారీ వర్షం సూచన. రాయలసీమలో జిల్లాలో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. దానివల్ల తీరం సాధారణ గంటకి 100 కిలోమీటర్ వేగంతో గాలులు వస్తాయి కూడా, అది ఉంటాయి కూడా. వర్షాల కారణంగా రెడ్ అలర్ట్ కూడా చేశారు. అయితే మొత్తం మీద చూసుకుంటే కూడా ఏపీలో వానలు కూడా దంచి కొడుతున్నాయి. ఈ రేపటి నుంచి కూడా ఇంకా భారీ వర్షాలు కూడా ఉండనుంది. ఇప్పటికే 22 జిల్లాల్లో కూడా స్కూల్ కూడా 3 రోజులు కూడా ప్రకటించారు. Lavanya.
Right, thank you Madhu.